హాయ్. అరబ్ దేశమైన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని సంపన్నులు విలాసవంతమైన జీవనశైలి ప్రసిద్ధి. అదేవిధంగా వారి పెంపుడు జంతువులను కూడా లగ్జరీగా పెంచుతుంటారు. వాటి యజమానుల మాదిరిగానే ఆయా పెంపుడు జంతువులు కూడా విలాసవంతమైన జీవితాన్ని ఆస్వాదిస్తాయి. చాలామంది అరబ్ షేకులు గద్దలను పెంచుకుంటూ ఉంటారు. గద్దలతో అరబ్ షేక్ ఫోటోలను, వీడియోలను మీరు కూడా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూసే ఉంటారు. అయితే తాజాగా UAE ఒక గద్దకు పాస్‌పోర్ట్ మంజూరు చేసింది. ఒక UAE వ్యక్తి తన పెంపుడు గద్దకు పాస్‌పోర్ట్ తీసుకొని మొరాకో పర్యటనకు తీసుకెళ్లాడు. అబుదాబి విమానాశ్రయంలో UAEలోని స్థానిక నివాసి చేతిలో గద్ద పట్టుకొని ఉండటాన్ని ఒక విదేశీ పర్యాటకుడు చూసి అతని దగ్గరికి వచ్చి, ఈ గద్ద మీతో పాటు విమానంలో వస్తుందా అని అడిగాడు. గద్దకు పాస్‌పోర్ట్ ఉందా అని అడిగాడు. అవును, గద్దకు కూడా పాస్‌పోర్ట్ ఉంటుంది అని ఆ వ్యక్తి చెప్పడమే కాకుండా ఆ పాస్‌పోర్ట్ను ప్రశ్నించిన అడిగిన వ్యక్తికి చూపించాడు. ఆ పాస్‌పోర్ట్ను చూసి అతను ఆశ్చర్యపోయాడు.